Hi అండి, welcome back to our channel అమ్మచేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్. రైస్ని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఓసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే వందకి వంద మార్కులు వేసేసారండి. ఫ్రైడ్ రైస్ని మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకి లంచ్ బాక్సులోకి ప్రిపేర్ చేసి పెట్టినట్లయితే చక్కగా తినేస్తారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా బాస్మతి రైస్ను ఈ విధంగా ఉడికించుకోవాలి. బాస్మతి రైస్తోనే కాదండి, రెగ్యులర్గా వాడే రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, బాస్మతి రైస్ ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ రైస్ని ఒక ప్లేట్లోకి చల్లారనివ్వాలి. చూడండి, రైస్ అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి. బాస్మతి రైస్ అనేది పొడి పొడిగా ఈ విధంగా ఉండాలి. రైస్ కూడా బాగా ఉడకాలి. బాగా ఉడకలేదనుకోండి, ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక కప్పు క్యాబేజీ తురుము, కట్ చేసిన ఐదు పచ్చిమిర్చి, కట్ చేసిన ఒక టమోటాను వేసి వేయించాలి. మీ దగ్గర అందుబాటులో క్యాబేజీ లేదనుకోండి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవచ్చు. ఇవి సగం వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా salt, full table spoon fresh అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి లేదా గరం మసాలా, కాస్త కరివేపాకును వేసి వేయించాలి. అవి అలా మగ్గుతున్నప్పుడే ఈలోగా మనం ఎన్ని ఎగ్స్ వేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ని ఒక గిన్నెలోకి పగలగొట్టుకోవాలి. నేనైతే నాలుగు వేస్తున్నానండి, మీరు ఒకటి పెంచుకోవచ్చు లేదా ఒకటి తగ్గించుకున్నా పర్వాలేదు. ఈ టమోటా ముక్కలు ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత వాటిని కాస్త పక్కకు జరిపి మనం ముందుగా పగలగొట్టిన ఎగ్స్ని వేసేసి కదపకుండా అలా ఉంచేసేయండి. చూడండి, ఎగ్స్ వేసిన తర్వాత కదపకుండా అలా ఉంచడం వల్ల పీసెస్ అనేవి పెద్ద సైజులో వస్తాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలిపేసేయండి. మీకు సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తక్కువ అనిపిస్తే హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి కలిపి మనం ముందుగా చల్లారనిచ్చిన రైస్ని వేసి ఆ మసాలాలన్నీ రైస్కి స్ప్రెడ్ అయ్యే విధంగా కలిపేసేయండి. రైస్ వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు అన్నీ కలిసే విధంగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి.
అంతేనండి, పైన కాస్త కొత్తిమీర తురుము వేస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. చాలా సింపుల్గా టేస్టీగా లంచ్ బాక్సుల్లోకి ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసి పెట్టేయవచ్చు. కావాలంటే క్యారెట్, క్యాప్సికమ్ను కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో అన్నీ ఉండి వాటితో చేస్తే వచ్చే టేస్ట్ కన్నా మన దగ్గర అందుబాటులో ఉండే వాటితో చేస్తే ఆ వచ్చే టేస్టు చాలా బాగుంటుందండి. మనం లంచ్ బాక్సులోకి పెట్టాలనుకున్నప్పుడు వేడివేడి రైస్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఎగ్ ఫ్రైడ్ రైస్ని. లేదంటే మనకి ఒక్కొక్కసారి రైస్ ఉండిపోతూ మిగిలిపోతూ ఉంటుంది కదండి, అటువంటప్పుడు రైస్ని ఈ విధంగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. మీరు కూడా ఓసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.